ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నేను నీతో మాట్లాడడానికి స్వయంగా ఆ షిరిడి నుంచి నీ ముందుకు వచ్చానమ్మా. ఈ రాత్రిలోపు విన్నావంటే నీ బాధలన్నీ తొలగిపోయి నువ్వు ఎప్పటి నుంచో కోరుతున్నా నా దర్శన భాగ్యం నీకు కలిగిస్తాను. నమ్మి ఇప్పుడే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు? షిరిడి నుంచి మనతో మాట్లాడడానికి ఎలాంటి వార్తను తీసుకొచ్చారు? స్వయంగా ఇవన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు మన కోసంగా ఒక సందేశాన్ని తీసుకొచ్చారంటే అది ఖచ్చితంగా మన జీవితాన్ని మార్చడం కోసమే ఉంటుంది. కాబట్టి బాబాగారు చెప్పే ప్రతి మాటని కూడా జాగ్రత్తగా విని అర్థం చేసుకుంటే తప్పకుండా మనకే మంచిది జరుగుతుంది. ఏ కారణం లేకుండా బాబాగారు మనకు ఈ సందేశాన్ని అస్సలు పంపించరన్నమాట. మరి బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డా, ఇది నీ ఆత్మ నుంచి వచ్చిన పిలుపు కాదు. నీ బాబా నీకోసం పంపించారు. నీ హృదయంలో వినిపించిన నిశ్శబ్ద రోదన నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నువ్వు ఎప్పుడూ ఎవరితో చెప్పుకోలేని బాధలన్నీ కూడా నాతో పంచుకోవాలనుకుంటున్నావు కదా. నాకు తెలుసమ్మా, నీ మనసులోని వేదనంతా తెలుసు. అందుకే బిడ్డా, నేను నీకోసం, నువ్వు నా దగ్గరికి రాలేకపోతున్నావు కదా, అందుకే నేనే నీకోసం షిరిడి నుంచి వచ్చాను. ఇక నువ్వు అనుభవిస్తున్న దుఃఖం, నీలో పుట్టే భయం, నీ మనసులో ఉన్న ఆందోళన, ఇవన్నీ నాకు వినిపిస్తున్నాయి. ఎందుకంటే నువ్వు వేరు కాదమ్మా, నువ్వే నేను. నిన్ను సృష్టించిన శక్తినే కదా నేను. నిన్ను నడిపించే శ్వాసే కదా నీ Sai. ఎవరైనా సరే నిన్ను అవమానించినప్పుడు లేదా నీ విలువను తగ్గించినప్పుడు, నీ కళ్ళల్లో కన్నీరు అనేది వచ్చినప్పుడు, ఇక ఆ కన్నీటి ప్రతి బిందువు నా కళ్ళ ముందే పడుతుందమ్మా. బిడ్డా, నీ నొప్పి నాకు తెలియకుండా ఒక్క క్షణం కూడా ఉండదు. నువ్వు ఎన్నోసార్లు అడిగావు కదా, Sai అసలు నాకు ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నారు, నన్ను ఎందుకు పుట్టించారు, నేనేం తప్పు చేశాను బాబా అని అంటున్నావా? చూడమ్మా, నీలోని దివ్య బలాన్ని మేల్కొలిపేందుకే ఈ చిన్న చిన్న పరీక్షలు నీకు. ఒక బలమైన వృక్షం గాలివానలోనే కదా తన బలాన్ని నిరూపిస్తుంది.
అలానే నిజమైన భక్తుడు కష్టకాలంలోనే తన విశ్వాసాన్ని చూపుతాడు. నీ పూజలు ఎప్పటికీ వృధా కావు. నీ ప్రతి పూజ, ప్రతి Sai నామం అనేది Sai Sai అంటున్న నా నామం నాకు వినిపిస్తుందమ్మా. సమయమే నా రూపం. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా ఉంటుంది. నీ సమయం వస్తుంది బిడ్డా, ఇంకెంతో దూరంలో లేవమ్మా. ఎవరైనా సరే నిన్ను మోసం చేసినా, అవమానించినా నీ మౌనం నీ బలంగా ఉంచు. ఎందుకంటే నీ బాబా ఎప్పుడూ నీ పక్కనే ఉంటారు. నీ ఊపిరిలో, నీ ధ్యానంలో ప్రతి సాయంత్రం నువ్వు నాకు దీపం వెలిగించి ఓం సాయిరాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని నువ్వు జపించినప్పుడు ఇక ఆ జ్వాలలో నేనే నిలబడి ఉన్నాను, నిన్ను చూస్తున్నాను. నువ్వు నా కోసం వెలిగించే దీపం చిన్నదైనా నీ విశ్వాసం ఎంతో గొప్పది. అదే తల్లి నిన్ను కాపాడుతుంది. నువ్వు ఏదైనా సరే కోల్పోయినట్లు అనిపిస్తే అది కొత్తదానికి ఆరంభం మాత్రమే. నేను ఏదీ కూడా వృధా చేయనమ్మా. ప్రతి కన్నీరు, ప్రతి బాధ నీలో కొత్త బలం మేల్కొల్పే సాధనమే. నన్ను నువ్వు ఆలయంలో కాక ఒక్కసారి మనసుతో చూడు, నీ హృదయంలో చూడు. నీ హృదయమే నా ఆలయం, నీ ఆత్మే నా గుడి, నీ ప్రాణం నా అగ్ని. ప్రతి అవమానం, ప్రతి బాధ నీ కర్మఫలమేనమ్మా. కానీ భయపడకు, భక్తితో భరించు. అది ఖచ్చితంగా విముక్తి అవుతుంది. చూడు బిడ్డా, నిన్ను ఎవరైతే బాధ పెడతారో వారిని నేను అస్సలు వదలను. వారి పాపానికి తగ్గ ఫలితం తప్పదు. వారు చేసిన అన్యాయం నీకు చేస్తే నాకు చేసినట్లే కదా. న్యాయానికి కొన్ని పరీక్షలు పెడతాను, కానీ అన్యాయాన్ని ఎప్పుడూ కూడా నీ Sai తండ్రి సహకరించరు అని నువ్వు గుర్తుపెట్టుకో. ప్రతి తుఫాను నీ ఆత్మను బలపరచడానికే వస్తుంది. భయపడకు, నీలో నేనున్నాను, నీతో నేనున్నాను. శాంతమైన అగ్నిలా, ఎప్పటికీ ఆరని జ్యోతిలా ప్రతి తుఫాను నీ ఆత్మను బలపరచడానికే వస్తుంది. భయపడకు, నీలో నేనున్నాను కదా. శాంతమైన అగ్నిలా, ఎప్పటికీ ఆరని జ్యోతిలా ఉంటానమ్మా. ఇప్పుడు నా ఈ మాటలను జాగ్రత్తగా విను తల్లి. ఇప్పుడు నీకు కాస్త అగ్నిలా ఉంది కదా. ప్రేమించే వారినే నేను కఠినంగా రక్షిస్తాను తల్లి. నిన్ను ఎవరు బాధ పెడతారో వారిని నేను గమనిస్తున్నాను. వారు నిన్ను అవమానించినప్పుడు నువ్వు కేవలం కన్నీరు పెట్టావు. కానీ నేను మాత్రం ఆ కన్నీటి వెనుక ఉన్న నిశ్శబ్ద ఆవేదన విన్నాను. వారి ప్రతి చర్య నా దృష్టిలో ఉంది తల్లి, భయపడకు. ఇక వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం కూడా స్వయంగా నేనే నిర్ణయిస్తాను. ఇక వారు చేసిన పాపానికి ఫలితం తప్పదు. నీ తప్పు లేకుండా నిన్ను బాధ పెట్టిన వారికి నీ Sai కోపం అంటే ఏంటో, సాయి లీలలంటే ఏంటో ఖచ్చితంగా చూపెడతాను. వారి పాపం వారినే కాల్చేస్తుంది. వారి పాపపు అగ్నిలో వారే కాలిపోతారమ్మా. బిడ్డా, నీ మౌనం నీ ఆయుధం. నువ్వు ప్రతిస్పందించకపోవడం నీ నమ్మకం నాపై ఉందని నిరూపిస్తుంది. నేను ఎన్నిసార్లు నిన్ను కాపాడానో నీకు తెలియదు కదమ్మా. కొన్నిసార్లు గమనించావు, కొన్నిసార్లు పట్టించుకోలేదు. నీకు ఎదురైన ప్రమాదాలు నీకు చేరకముందే నేను అడ్డుకున్నాను. నువ్వు ఓం సాయిరామ్ అని పిలిచిన ప్రతిసారి నేను నీ పక్కనే ఉన్నాను. ఇక నీలో నేనున్నప్పుడు, నీ Sai శక్తి నీకున్నప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా జయించలేరు. బిడ్డా, ఎవ్వరినీ ద్వేషించకు, ఎవరికీ భయపడకు. నీ వెనక నేనున్నాను. ఎవరైనా సరే నీపై అహంకారం చూపితే వారి అహంకారాన్ని నేనే దహించేస్తాను. నా భక్తులను అవమానించేవారు తమ అగ్నిలో తాము కాలిపోతారు. నిన్ను ఎవరు బాధ పెడతారో వారు నాలోని సహనాన్ని పరీక్షిస్తున్నారమ్మా. నీ బాధంతా నాకు తెలుసు. దీనికి వాళ్ళు కర్మఫలితం అనుభవించాల్సిందే. ఇది తప్పదు తల్లి, న్యాయమే, నా ధర్మం. నువ్వు మౌనంగా భరించు చాలు. సమయం అనేది వచ్చినప్పుడు అన్నీ కూడా మారుతాయి. నీ బాబా మారుస్తారు. నేను అన్నిటికీ సమాధానం చూపుతాను కదా. నీ భక్తి నీ కవచం. ఏ శత్రువు ఎదురైనా సరే ఓం సాయిరాం ఓం సాయిరాం అంటూ స్మరిస్తూ ఉండు చాలు. ఇక అదే నిన్ను పదునైన ఒక ఆయుధంలా మారుస్తుంది. నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు పడిపోయిన ప్రతిసారి నిన్ను లేపేది నేనే. ఇక నీకు అనిపించవచ్చు, మరి బాబా మీరే లేపుతున్నారు కదా, అసలు నేను కింద పడకుండానే నన్ను పట్టుకోవచ్చు కదా, కాపాడవచ్చు కదా బాబా అని అంటున్నావా? బిడ్డా, గుర్తుపెట్టుకో, అలా పడకుండా కాపాడితే నీకు కష్ట సుఖాల విలువ ఎలా తెలుస్తుంది? ఆ కష్ట సుఖాలే జీవితానికి ఆధారం, నీ అన్యాయానికి సమాధానం. సరైన సమయానికి నేను అన్నీ ఇస్తానమ్మా, భయపడకు. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంచు.
చీకటిలో కూడా నీ Sai జ్యోతి వెలుగుతుంది. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డా. వాన ఎండ రెండూ నా దయవల్లే. వాన అనేది నీలోని ధూళిని తుడుస్తుంది, ఎండ నీ బలాన్ని అమాంతం పెంచుతుంది. ఇక నీ హృదయంలో ఉన్న Sai తత్వాన్ని ఒక్కసారి తాకు. నీ బాబాని తాకిన వెంటనే నీ భయం, దుఃఖం అన్నీ ఆవిరైపోతాయి. నీ శ్వాసలో సాయిరాం సాయిరాం అన్న మాట నడుస్తూనే ఉంది. అది నేనేనమ్మా. ఇక నువ్వు ఎవ్వరినీ ద్వేషించకు. నీకు అన్యాయం చేసిన వారిని కాస్త నువ్వు ప్రశాంతంగా శాంతితో చూడు. వారి పాపానికి సమాధానం నేనిస్తాను. నీవు క్షమించే క్షణంలో నీ ఆత్మ మరింత స్వచ్ఛమవుతుంది. వంచించిన వారు నీకు పాఠాలుగా మిగిలిపోతారు. వారిని ధన్యవాదాలతో చూడు, ఎందుకంటే వారు నీలోని దివ్య బలాన్ని మేల్కొల్పారు. బిడ్డా, నీ గతాన్ని వదిలే. తప్పు చేయని మనిషి అంటూ ఇక్కడ ఎవ్వరూ లేరు కదా. దేవతలు దేవుళ్ళు సైతమే తప్పు చేస్తున్నారు. ఆ తప్పుతోనే ఆగిపోయి నీ జీవితాన్ని వృధా చేసుకోకు. నా బిడ్డలందరూ కూడా ఇలా ఎప్పుడూ కూడా జీవితాన్ని వృధా చేసుకోకూడదు. అలా అని తెలిసి తెలిసి కూడా ఎవ్వరూ తప్పులు చేయకూడదు. తిరిగి పోరాడు, న్యాయంగా పోరాడు, గెలుస్తావు. ప్రతి తప్పు నీకు ఒక కొత్త బుద్ధి నేర్పుతుంది. ప్రతి పతనం తర్వాతే నిలబడే బలం వస్తుంది. నీ ఆత్మాభిమానాన్ని తక్కువ చేయకు. నీ హృదయాన్ని దిగులు పడనివ్వకు. నీ ఆత్మలో నీ Sai ఉన్నారు కదా. ఇక నీలో కొత్త ఉదయం మొదలవుతుంది. బిడ్డా, నిన్నటి బాధ నిన్నటితోనే ముగిసిపోవాలి. ఈ క్షణం నీ పునర్జన్మ. నీ గుండెను తెరిచి నన్ను పిలువు. ఇక చాలు. ఏ యాగం కంటే నీ హృదయ పిలిపే నాకు ప్రియమైనదమ్మా. నీ గమ్యం దూరం కాదు. నీకు అర్హత వచ్చినప్పుడు నేను స్వయంగా చూపుతాను. ఇంతవరకు నేను నిన్ను తయారు చేస్తున్నాను కదా. ప్రతి కష్టం ఒక సాధన, ప్రతి అవమానం ఒక పరీక్ష, ప్రతి బాధ ఒక బలం. కూలిపోకు, నిలబడే బలం నీలోనే ఉంది. నీ కన్నీరు ఆరకముందే వెలుగు తొంగి చూస్తుంది. నీ భవిష్యత్తు గురించి ఆలోచించకు, దాన్ని నాకు అప్పగించు. నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి, నీ మార్గాన్ని నేనే సాధ్యం చేస్తాను. బిడ్డా, నిజాయితీగా నడిస్తే నా దయ ఎప్పుడూ నీతోనే ఉంటుంది. నీలో విశ్వం నడుస్తుంది. నీ ప్రతి శ్వాసలో సృష్టి ఉంది. నీ చూపులో కరుణ ఉంది. నీ ఆత్మలో నీ బాబా ఉన్నారు. ఇప్పుడు ఈ క్షణం నుంచి నీ భయాన్ని మొత్తం పూర్తిగా నువ్వు విడిచిపెట్టే.
ఇక నీ భవిష్యత్తును నాకు అప్పగించు, గతాన్ని మర్చిపో, నాలో ఐక్యమవమ్మా. నీ జీవితమంతా సుఖశాంతులతో నిండిపోవాలి. నీ మనసులో కాంతి ఎప్పుడూ వెలిగిపోవాలి. నీ నడకలో ధైర్యం, మాటల్లో కరుణ, నీ చూపుల్లో దయ ఉండాలి. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకెందుకు తల్లి భయం చెప్పు. నీ బాబా ఎప్పుడూ నా చెయ్యి నీ తల మీద పెట్టి నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాను. ఇక భయపడకు బిడ్డా, నీ Sai శక్తి నీకు తోడు ఉండగా ఇక నువ్వు ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. హాయిగా సంతోషంగా ఉండొచ్చు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఈ ప్రపంచమే నీ ప్రపంచం సైతం నీకు తోడు ఉండగా ఇక నీకు దిగులెందుకు? హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.